హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈటీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ చైల్డ్ డెవలప్మెంట్ లోని అభ్యసన ఉపగమాలు అనువర్తనాల గురించి చెప్తున్నాను. అయితే అభ్యసన ఉపగమనాలు అనువర్తనాల్లో మొట్టమొదటిగా ఏంటి అని ఉంటుంది అని అంటే, అభ్యసనం అన్నది ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో అత్యంత ముఖ్యమైన అంశ, ఆవశ్యకత గల అంశం అన్నమాట అభ్యసనం అన్నది. చార్లెస్ స్కిన్నర్ బోధనా అభ్యసన కృత్యాలను గురించి తెలిపే మనోవిజ్ఞాన విభాగమే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము అని తెలిపాడు అనమాట. అభ్యసన ఎలా జరుగుతుందనే అంశాలపై ఎన్నో ప్రయోగాలు అన్నవి చేశారు. అయితే అభ్యసన సౌలభ్యం కోసం వాటిని మూడు రకాలుగా వర్గీకరించారనమాట. అవి ఒకటి సంస సంసర్గవాద సిద్ధాంతాలు. అయితే సంసర్గవాద సిద్ధాంతాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సంసర్గము అని అంటే సంబంధం ఏర్పడడం, ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంబంధం ఏర్పడడం వల్లే అభ్యసనం అన్నది జరుగుతుందని తెలిపే తెలిపేవే ఈ సంసర్గవాద సిద్ధాంతాలు అన్నమాట. వీటికి ఆద్యుడు ఎవరు అని అంటే పావ్లోవ్, ఇవాన్ పావ్లోవ్ ఆద్యుడు ఈ సంసర్గవాద సిద్ధాంతం. ఈయన సిద్ధాంతము శాస్త్రీయ నిబంధనము. స్కిన్నర్ కార్యసాధక నిబంధన సూత్రము గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పావ్లోవ్ ప్రతిపాదించిన శాస్త్రీయ నిబంధనకు భిన్నంగా అమెరికాకు చెందిన బి స్కిన్నర్ ప్రతిపాదించిన మరొక సిద్ధాంతమే కార్యసాధక సిద్ధాంతం అన్నమాట. స్కిన్నర్ కార్యసాధక సిద్ధాంతాన్ని ఈ భావనల ఆధారంగా రూపొందించాడు. అవి ఏ భావనలు అనంటే, జీవులు తాము ఉన్న పరిసరాలతోని ఎప్పుడు క్రియాత్మకంగా ఉంటాయి, తన చుట్టూ ఉన్న పరిసరాంశాలతో ప్రతిస్పందిస్తూ చర్యలు జరుపుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక భావము. నెక్స్ట్ భావం ఏంటి అని అంటే, ఈ కార్యసాధక కార్యసాధక నిబంధనల్లోని ఉద్దీపనలు పునర్బలన కారకాలు అవుతాయి. ఇంకా థర్డ్ వన్ ఏంటి అంటే, నేర్పుతో క్రమానుసారంగా జీవి ఉన్న పరిసరాలను నియంత్రించడం ద్వారా వాటి ప్రవర్తనలను నియంత్రించవచ్చు అనమాట ఈ కార్యసాధక నిబంధనలోని. ఇప్పుడు స్కిన్నర్ ప్రయోగము. అయితే స్కిన్నర్ ప్రయోగాలు వేటిపై చేసాడంటే ఎలుకలపైన పావురాలపైన చేశాడు. ఎలుకపై ప్రయోగం చేయడానికి తను తయారు చేసుకున్న పేటికపై ఒక ఇనుప ఊచ అన్నది ఉంటుందన్నమాట. ఈ ఇనుప ఊచ అన్నది కిందకి పైకి కదులుతూ ఉంటుంది. అయితే ఆ ఊచ కదిలేటప్పుడు ఒక ఆహారపు గుళిక పడుతూ ఉంటుంది. అంటే ఆ ఊచ కిందకి పైకి కదిలేటప్పుడు ఒక ఆహారపు గుళిక ఆ పేటికపై పడుతూ ఉంటుందన్నమాట. అంటే అలా పడేటట్లు అమర్చబడి ఉంటుంది. అప్పుడు స్కిన్నర్ ఈ పేటికలో ఆకలితో ఉన్న ఒక ఎలుకను ఉంచాడు. ఆ పేటికలో ఎలుక ఆహారం కోసం అటు ఇటు తిరిగినప్పుడు యాదృచ్ఛికంగా తన శరీరం అటు ఇటు తిరుగుతుంది కదా, తన శరీరం ఇనుప ఊచకి తగులుతుంది. తగలడం వల్ల అది కదిలినప్పుడు ఒక ఆహారపు గుళిక అందులో పడుతుంది. ఇదే పునర్బలన ఉద్దీపన. అంటే ఆ పడడాన్ని, అంటే ఆ ఆహారపు గుళిక లభించడం అన్నది అది గమనిస్తుంది అనమాట. అంటే ప్రతిసారి ఊచ కదిలినప్పుడల్లా ఆహారపు గుళిక పడుతుందనే విషయాన్ని గ్రహించి ఊచను కదిలించి ఆహారాన్ని పొందడాన్ని నేర్చుకుంటుంది. అంటే ఇక్కడ ఏంటి, ఆహారం కావాల్సి వచ్చినప్పుడల్లా ఊచని కదపి తనకు కావాల్సిన ఆహారాన్ని తీసుకోవడం అన్నది ఎలుక అభ్యసించి నేర్చుకుంది. అంటే పొంద ఆహారాన్ని పొందడాన్ని అది నేర్చుకుంది, అభ్యసించింది అనమాట. అయితే ఇక్కడ ఏమైంది, ప్రతిస్పందనలు ఉద్దీపనల మధ్య సంసర్గం ఏర్పడుతుంది. అంటే సరైన ప్రతిస్పందనలకు మాత్రమే ఉద్దీపన అన్నది ఇవ్వబడుతుంది. అందుకే ఈ సంసర్గాన్ని ఆర్ఎస్ నిబంధన అని అంటారు. ప్రతిస్పందనకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం వల్ల దీన్ని ఆర్ టైప్ నిబంధన అని కూడా అంటారు. ఈ స్కిన్నర్ ప్రయోగంలోని మీట అన్నది నిబంధన ఉద్దీపన అవుతుంది, మీట నొక్కుట అన్నది నిబంధన ప్రతిస్పందన అవుతుంది, నిబంధిత ప్రతిస్పందన అవుతుంది. ఆహారపు గుళికలు అనేవి సహజ ఉద్దీపన అవుతుంది, ఆహారం తినుట సహజ ప్రతిస్పందన అవుతుంది. ప్రతిస్పందన ఉద్దీపనల మధ్య ఏర్పడే సంసర్గాలే ప్రవర్తనలు అని, ప్రవర్తనలు కనబడడం కనబడకపోవడం, ఉద్దీపనలు అందడం అందకపోవడంపై ఆధారపడి ఉంటాయని స్కిన్నర్ పేర్కొన్నాడు ప్రయోగంలో. అయితే ఎలుక పేటికలను ఊచను కదిలించినప్పుడు ఆహారం దొరకనప్పుడు అప్పుడు ఎలుక ఏం చేసింది, ఒక రెండు మూడు సార్లు ఊచ కదిలిస్తుంది, అయినా ఆహారం దొరకపోతే అప్పుడు ఊచ కదిలించడం అన్నది ఆపేస్తుంది. దీన్నే విరమణం అని అంటారనమాట. ఇది స్కిన్నర్ ప్రయోగము. ఈ రోజు క్లాస్ లో అయితే స్కిన్నర్ ప్రయోగం ఏంటి అన్నది తెలుసుకున్నాము. అలాగే సంసర్గవాద సిద్ధాంతాన్ని గురించి, స్కిన్నర్ కార్యసాధక నిబంధన సిద్ధాంతం గురించి కూడా తెలుసుకుందాము తెలుసుకున్నాం అనమాట. ఇది ఇవాళ క్లాసు ఏపీ డిఎస్సికి సంబంధించిన, అలాగే బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కూడా ఈ టాపిక్ అన్నది చాలా ముఖ్యమైనది. ఏపీ డిఎస్సికి బిఈడి చేస్తున్న వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లో చాలా ముఖ్యమైన టాపిక్ అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.